హలో,
హలో
ఎవరు మాట్లాడి?
హలో అన్న నమస్తే అన్న.
ఎవరు మాట్లాడి? నమస్తే నమస్తే.
అన్న మీ పేరు?
పేరు అనుకోకుండానే ఫోన్ చేసిన బ్రదర్. ఈ నైట్ 1 గంట నుంచి 10 నుంచి 1 గంట దాకా కాల్ చేస్తారు, లేకపోతే వాట్సాప్ కాల్ చేస్తారు, రికార్డ్ చేస్తే కట్ చేస్తారు. ఏంది మీ ప్రాబ్లం ఏంది?
నువ్వు ఎవరికి ఫోన్ చేసిన ఎవరికన్నా?
ఎవరికి?
అదే ఒక అంటే ట్విట్టర్లో కొంచెం యూట్యూబ్లో ఒక అతను గౌట్ని క్వశ్చన్ చేస్తూ మాట్లాడుతున్నాడు జడ్సన్
అదే ఎవరికి కాల్ చేసినా? మీ పేరేం పేరు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఎప్పటి నుంచి మీకు ఎందుకు కానీ మీరు ఎందుకు ఆయనకు కాల్ చేశారు?
ఇప్పుడు మీరు కాల్ చేసినా నాకు సమాధానం చెప్పాలి కదా. నేను చెప్తా, మీరు ఎవరికి కాల్ చేసినా ఏం మాట్లాడినా అనేది సమాధానం చెప్తా. నా యూట్యూబ్లో ఛానల్ ఉంది. ఇంటర్నేషనల్ కాల్ అంటే మీరు ఏ యాప్లోకి వెళ్ళి చేస్తున్నారు?
సరే సరే, మీకు ఏ యాప్ అయితే మీకు ఎందుకులే కానీ
ఎన్నికలు ఎవరికి చేయమంటారు? మిమ్మల్ని జడ్సన్ అన్న చేయమంటారా ఫోను?
ఆయన చేయమనలే కానీ నేనే చేస్తున్నాను.
మరి మీకు ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు
జడ్సన్ అన్నతో మాట్లాడిన తర్వాత మీకు వాయిస్ రికార్డ్ ఎట్లా వచ్చింది? నీకు నేను ఏ ఛానల్లో పెట్టాను, మీకు వాయిస్ రికార్డ్ ఎట్లా వచ్చింది?
అదే నేను చెప్పేది నేను, ఆయన ఏం చేయమన్నాడు, ఆయన ట్విట్టర్లో పెట్టిండు,
ఆహా, బెదిరిస్తున్నారా అంటనా? మీరు బెదిరిస్తున్నారా?
ఆయన ట్విట్టర్లో పెట్టిండు, ఆయన ట్విట్టర్లో పెట్టిండు ఆటోమేటిక్గా.
ట్విట్టర్లో పెట్టుడు కాదు, మీరు బెదిరిస్తున్నారా? ఇంటర్నేషనల్ కాదు. ఇప్పుడు మీ ఫోన్ నెంబర్లకి వెళ్ళి చేయండి, నేను మాట్లాడతా.
అదే నేను అంటున్నా, నేను మాట్లాడలేదు కానీ ఏమంటున్నా అంటే
అదే బ్రదర్, ఇప్పుడు మీ ఫోన్ నెంబర్లకి వెళ్ళి చేయండి, నేను మాట్లాడతా.
అవును, ఇప్పుడు నీకు ఫోన్ చేసి మాట్లాడుతుంటే నీకు ఎంత బాధ అనిపిస్తుంది, పాపం ఆయనకి ఎంత బాధ అనిపిస్తుంది.
ఏ బాధ ఎవరికి? నేను ఏమనలేదు కదా, ఆయన ఏమనలేదు కదా, ఏం బెదిరించింది ఆయన? ఏమన్నా గారు అని మాట్లాడినా, సార్ అని మాట్లాడినా, అన్న అని మాట్లాడినా,
అవును, అన్నీ మాట్లాడు. అతను నీకు ఎంత ఆయనకి
మరి ఏముందల్లా? అంటే నువ్వు దొంగవని మాట్లాడినా, లేకపోతే నువ్వు లంగవని మాట్లాడినా?
నువ్వు ఎవరితో మాట్లాడినారు మళ్ళీ అనుకుంటారా?
ఆధార్ ఆహా, ఇప్పుడు ఎవరైనా కానీ బ్రదరు సోషల్ మీడియాలో ఎవరిపైన ఆరోపణ చేసేటప్పుడు ఆధారాలు ఉండాలి. ఆయన ఒక వ్యక్తి అంటే ఇది వరకు ఎవరిపైనా కానీ నిరాధార ఆరోపణలు చేయలే ఆయన.
అవును, ఇప్పుడు నువ్వు ఎవరికి ఫోన్ చేసినావు? నువ్వు ఎవరి ఫోన్ చేసినావు ఆయనకు? ఆయన
మీ ఫోన్లోకి వెళ్ళి చేయండి, నేను మాట్లాడతాను, నేను సమాధానం చెప్తా. నేను నైట్ 1 గంట దాకా కాల్ చేయాల్సిన అవసరం ఏమున్నది? మీ నంబర్లకి వెళ్ళి చేయండి, నేను సమాధానం చెప్తా. ప్రతి ఒక్కదానికి నేను సమాధానం చెప్తా. నైట్ 1 గంట కాల్ ఎందుకు చేసారు, ఏ నెంబర్లకి వెళ్ళి చేశారు, మీ ఫోన్లోకి వెళ్ళి చేయండి ఒకసారి.
అది నా నంబరు.
అదే మీ నంబర్లకి వెళ్ళి చేయండి ఒకసారి, మీ నంబర్లకి.